ప్రణాళిక లేకుండా విద్యుత్కు సంబంధించిన అనేక అంశాలు పరిగణనలోకి ఆ ప్రభుత్వం తీసుకుంది కాబట్టి ఈ అంశాలన్నింటిని కూడా చాలా దీర్ఘంగా చర్చించడం జరిగింది. అధికారులను కూడా వివరాలు కోరటం జరిగింది. రేపు ముఖ్యమంత్రి గారు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కు సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో పాటు
Sixth floor. అవును.
ఆ డిపార్ట్మెంట్ సంబంధించిన అధికారులతోని రివ్యూ పెట్టడం జరిగింది.
ఆడ చూడు, మనం
ఈ రివ్యూలో ప్రధానంగా అనేక అంశాలు ఈ కరెంటుకు సంబంధించినవి.
కావచ్చు. మీరేం చేసారా?
ఈ రాష్ట్రంలో గత 9 సంవత్సరాల కాలపరంగా ఒక ప్రణాళికబద్ధమైన కార్యక్రమం తీసుకోలేదు విద్యుత్కు సంబంధించిన అంశం విషయంలో అని. దానికి తోడు విద్యుత్ అంతరాయం కలగకుండా ఈ రాష్ట్ర ప్రజలకు రాబోయే 5 సంవత్సరాలు మేము చెప్పిన ప్రతి వాగ్దానం సంబంధించి వ్యవసాయదారులకు 24 గంటల కరెంటుతో పాటు మేము మా గ్యారెంటీలో పెట్టిన 200 యూనిట్ల వరకు విద్యుత్ గృహ వినియోగదారులకి బిల్లు రాకుండా మేము ఇచ్చిన వాగ్దానం కానీ పూర్తి స్థాయిలో అమలు చేసే ప్రక్రియలో ఈరోజు మరి నిర్ణయాలు తీసుకోవడంతో పాటు
నడుస్తుంది.
9వ తారీఖు నాడు నూతనంగా ఎన్నికైన
ఇప్పుడే స్టార్ట్ అయింది.
గౌరవ శాసనసభ్యుల ఓత్
లోపలికి వచ్చిన తర్వాత గేట్ కొట్టాను.
తీసుకునే కార్యక్రమం, ప్రోటం స్పీకర్ని సీనియర్ శాసనసభ్యులుగా ఉన్న ఒకరిని ప్రోటం స్పీకర్.